Tollywood super star Mahesh Babu హీరోగా ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాగా వస్తున్న Maharshi రిలీజ్కి ముందే నాన్ బాహుబలి రికార్డ్ క్రియేట్ చేసింది. టాలీవుడ్లో రీసెంట్ టైంలో సినిమాల బిజినెస్తో పాటు శాటిలైట్ రైట్స్ ద్వారా కూడా నిర్మాతలకు భారీ ఎత్తున డబ్బు వెళుతుంది. దాంతో బడ్జెట్ సమస్యలు లేకుండా బిజినెస్కి తోడు ఈ డబ్బులు కూడా వాళ్లకు పెట్టిన పెట్టుబడిని బాగా వెనక్కు తెచ్చేందుకు ఉపయోగపడుతున్నాయి. కాగా రీసెంట్ టైంలో బాహుబలిని పక్కన పెడితే శాటిలైట్ రైట్స్ ద్వారా భారీ రేట్లను దండుకున్న సినిమాల్లో vinaya vidheya rama సినిమా టాప్లో నిలిచిందనే చెప్పాలి. ఈ సినిమా శాటిలైట్ రైట్స్ మరియు స్ట్రీమింగ్ రైట్స్ కింద ఇరవై ఐదు కోట్లకు పైగా దక్కించుకోగా హిందీ డబ్బింగ్ శాటిలైట్ రైట్స్ కింద ఏకంగా ఇరవై మూడు కోట్లను దక్కించుకుందట. దాంతో టోటల్గా నలభై ఎనిమిది కోట్లకు పైగా డబ్బు శాటిలైట్ రైట్స్ కిందే వచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా ఆ ఇండస్ట్రీ రికార్డును సైతం సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా Maharshi బ్రేక్ చేసింది. ఈ సినిమాకు శాటిలైట్ రైట్స్ మరియు స్ట్రీమింగ్ రైట్స్ కింద ఏకంగా ఇరవై ఏడు పాయింట్ ఐదు కోట్లు దక్కాయి. హిందీ డబ్బింగ్ శాటిలైట్ రైట్స్ ఏకంగా ఇరవై ఆరు కోట్లు పలకడంతో ఓవరాల్ గా శాటిలైట్ రైట్స్ పరంగా యాభై మూడు పాయింట్ ఐదు కోట్ల రేటును దక్కించుకుందట Maharshi. దాంతో పాత రికార్డును ఏకంగా ఐదు పాయింట్ ఐదు కోట్ల రేంజ్ మార్జిన్తో అందుకుని దుమ్ము లేపాడు సూపర్ స్టార్. ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా అవ్వడంతో అందరిలోనూ క్రేజ్ పీక్స్ కి వెళ్లిపోయింది. ఇక బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఎలాంటి జోరు చూపుతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. మే తొమ్మిదిన బాక్సాఫీస్ వద్ద Maharshi సినిమా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఉగాది కానుకగా Maharshi Teaser ఏప్రిల్ ఆరు ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు రిలీజ్ కానుంది. అయితే ఇప్పటికే మహేష్ బాబు ఫ్యాన్స్ ఈ సినిమా టీజర్ కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. అల్లరి నరేష్ కీలక పాత్ర పోషిస్తున్న ఈ సినిమాకు దేవిశ్రీ సంగీతం అందిస్తున్నారు. Vamshi Paidipally దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో Pooja Hegde హీరోయిన్ గా నటిస్తుండగా Maharshi సినిమా మే తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.